శ్రీమద్భగవద్గీత చతుర్థాధ్యాయం జఠాన యోగం శ్లోకం పదకొండు నుంచి ఇరవై వరకు.
ये యథా మాం ప్రపద్యస్తే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మానువర్తంతో మనుష్యాః పార్థ సర్వశః.
తాత్పర్యం: శరణాగతులకు మాత్రమే ఆత్మభావాన్ని ప్రసాదిస్తూ సకాములను అనుగ్రహించని నీకు పక్షపాతం ఉన్నట్లున్నదే అంటావా? ఎవరు ఏ రీతిగా సకాములేగాని నిష్కాములేగాని నన్ను ఉపాసిస్తున్నారో వారిని ఆ రీతిగానే అనుగ్రహిస్తున్నాను. సకాములకు కామ్యఫలాన్ని, నిష్కాములకు ముక్తిని ఒసగుతున్నాను. పార్థ, మనుష్యులు సర్వవిధాలా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇంద్రాది దేవతలను ఉపాసించేవారు కూడా నన్నే ఆయా రూపాలలో సేవిస్తున్నారు. నేను కూడా వారిని ఆయా రూపాలలో అనుగ్రహిస్తున్నాను.
కాంక్షంతః కర్మణం సిద్ధిం యజంత ఇహ దేవతాః. క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ.
తాత్పర్యం: అయితే మోక్షార్థం అందరూ నిన్ను భజించరేమిటి? అంటే కర్మఫలకాంక్షులైన వారు పెక్కుమంది ఈ లోకంలో ఇతర దేవతలను పూజిస్తున్నారు, నా శరణును పొందడంలేదు. ఎందుకంటే కర్మల ఫలం మనుష్యలోకంలో శీఘ్రంగానే లభిస్తోంది. కాని జ్ఞానఫలమైన కైవల్యం దుష్ప్రప్యం, శీఘ్రంగా లభించదు.
చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయ.
తాత్పర్యం: సకామ నిష్కామ కర్మలకు భేదముంది. బ్రాహ్మణాది అధికార భేదాలను, ఉత్తమ మధ్యమాది గుణాలను అనుసరించి కర్మవైచిత్ర్యముంది. వీటికి కారకుడవైన నీకు పక్షపాతం లేకుండడం ఎలా అంటావా? సత్వాది గుణాలను, సమదమాది కర్మలను అనుసరించి నాలుగు వర్ణాలను సృష్టించాను. మాయా వ్యవహారాన్ని అనుసరించి నేను కర్తనైనా కూడా ఆసక్తిరహితుడనవడం చేత శ్రమవిహీనునిగా, అవ్యయునిగా, అకర్తగా నన్ను తెలుసుకో.
న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ. ఇతి మాం యో భిజానాతి కర్మభిర్న స బధ్యతే.
తాత్పర్యం: దేహేంద్రియాదుల పట్ల నాకు అహంకారం లేనందువల్ల నేను కర్మలయందు లిప్తుడనవడం లేదు. ఆప్తకాముడనవడం చేత కర్మఫల తృష్ణ కూడా లేదు. ఈ విధంగా ఎవరు నన్ను అకర్త, అభోక్తయిన ఆత్మరూపంగా గ్రహిస్తాడో అతడు కర్మల చేత ఎన్నడూ బంధించబడడు. కర్మ అతనికి జన్మాంతరారంభకం కాజాలదు.
ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభాః. కురు కర్మైవ తస్మాత్త్వం పూర్వైః పూర్వతరం కృత.
తాత్పర్యం: కర్మ ఈ విధంగా అహంకార రహితంగా ఒనర్చబడితే అది బంధంగా పరిణమించదని గ్రహించి పూర్వులైన ముముక్షువులు కూడా కర్మను చిత్తశుద్ధి కొరకు ఆచరించి ఉన్నారు.
కిం కర్మ కమ కర్మేతి కవయోప్యత్ర మోహితాః. తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్.
తాత్పర్యం: కర్తవ్య అకర్తవ్య విషయంలో పండితులు కూడా భ్రాంతులవుతున్నారు. కనుక దేనిని గ్రహిస్తే జన్మమృత్యు రూపము, కర్తృత్వభోక్తృత్వాది రూపము అయిన సంసారం అనే అశుభం నుండి ముక్తి పొందుతావో ఆ కర్మతత్వాన్ని నీకు చెబుతాను.
కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః. అకర్మణశ్చ బోద్ధవ్యం గహన కర్మణో గతంః.
తాత్పర్యం: శాస్త్రం విధించిన కర్మలను, నిషేధించిన కర్మలను, కర్మత్యాగాన్ని గురించి తెలుసుకోవాలి. కర్మతత్వం దుర్విజ్ఞేయమైనది.
కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః.
స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృ.
తాత్పర్యం: కర్మలో తన అకర్తృత్వాన్ని, నైష్కర్మ్యాన్ని, కర్మను అంటే సర్వకర్మల ఆశయమైన బ్రహ్మాన్ని చూసేవాడు మనుష్యులందరిలోనూ బుద్ధమంతుడు, జ్ఞాని, యోగయుక్తుడు, సర్వకర్మలకు కర్త, కృతకృత్యుడు అవుతున్నాడు.
యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుంహ పండితం బుధాః.
తాత్పర్యం: ఎవరి కర్మాచరణ ఫలతృష్ణారహితంగా ఉంటోందో, ఎవరి శుభ అశుభ కర్మల పట్ల కర్తృత్వ బుద్ధి జ్ఞానాగ్నిచేత దగ్ధమైనదో అతన్ని బ్రహ్మవేత్తలు పండితుడు అని అంటారు.
త్యక్త్వా కర్మఫల సంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ.
తాత్పర్యం: కర్మఫలాసక్తిని పరిత్యజించి సర్వదా పరితృప్తుడై దేనిని ఆశ్రయించకుండా కర్మలను ఒనర్చేవాడు ఏమీ ఒనర్చని వాడే అవుతాడు. ఎందుకంటే అతని కర్తృత్వ బుద్ధి జ్ఞానాగ్నిలో దగ్ధమైంది.
భగవద్గీత చతుర్థాధ్యాయం జ్ఞానయోగం శ్లోకం పదకొండు నుంచి అరవై వరకు. క్లుప్తముగా.
శరణాగతులకు మాత్రమే ఆత్మభావాన్ని ప్రసాదిస్తూ సకాములను అనుగ్రహించని నీకు పక్షపాతం ఉన్నట్లున్నదే అంటావా? ఎవరు ఏ రీతిగా సకాములేగాని నిష్కాములేగాని నన్ను ఉపాసిస్తున్నారో వారిని ఆ రీతిగానే అనుగ్రహిస్తున్నాను. సకాములకు కామ్యఫలాన్ని, నిష్కాములకు ముక్తిని ఒసగుతున్నాను. పార్థ, మనుష్యులు సర్వవిధాలా నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇంద్రాది దేవతలను ఉపాసించేవారు కూడా నన్నే ఆయా రూపాలలో సేవిస్తున్నారు. నేను కూడా వారిని ఆయా రూపాలలో అనుగ్రహిస్తున్నాను. అయితే మోక్షార్థం అందరూ నిన్ను భజించరేమిటి? అంటే కర్మఫలకాంక్షులైన వారు పెక్కుమంది ఈ లోకంలో ఇతర దేవతలను పూజిస్తున్నారు, నా శరణును పొందడంలేదు. ఎందుకంటే కర్మల ఫలం మనుష్యలోకంలో శీఘ్రంగానే లభిస్తోంది. కాని జ్ఞానఫలమైన కైవల్యం దుష్ప్రప్యం, శీఘ్రంగా లభించదు. సకామ నిష్కామ కర్మలకు భేదముంది. బ్రాహ్మణాది అధికార భేదాలను, ఉత్తమ మధ్యమాది గుణాలను అనుసరించి కర్మవైచిత్ర్యముంది. వీటికి కారకుడవైన నీకు పక్షపాతం లేకుండడం ఎలా అంటావా? సత్వాది గుణాలను సమదమాది కర్మలను అనుసరించి నాలుగు వర్ణాలను సృష్టించాను. మాయా వ్యవహారాన్ని అనుసరించి నేను కర్తనైనా కూడా ఆసక్తిరహితుడనవడం చేత శ్రమవిహీనునిగా, అవ్యయునిగా, అకర్తగా నన్ను తెలుసుకో. దేహేంద్రియాదుల పట్ల నాకు అహంకారం లేనందువల్ల నేను కర్మలయందు లిప్తుడనవడం లేదు. ఆప్తకాముడనవడం చేత కర్మఫల తృష్ణ కూడా లేదు. ఈ విధంగా ఎవరు నన్ను అకర్త, అభోక్త అయిన ఆత్మరూపంగా గ్రహిస్తాడో అతడు కర్మల చేత ఎన్నడూ బంధించబడడు. కర్మ అతనికి జన్మాంతరారంభకం కాజాలదు. కర్మ ఈ విధంగా అహంకారరహితంగా ఒనర్చబడితే అది బంధంగా పరిణమించదని గ్రహించి పూర్వులైన ముముక్షువులు కూడా కర్మను చిత్తశుద్ధి కొరకు ఆచరించి ఉన్నారు. కర్తవ్య అకర్తవ్య విషయంలో పండితులు కూడా భ్రాంతులవుతున్నారు. కనుక దేనిని గ్రహిస్తే జన్మమృత్యు రూపము, కర్తృత్వభోక్తృత్వాది రూపము అయిన సంసారం అనే అశుభం నుండి ముక్తి పొందుతావో ఆ కర్మతత్వాన్ని నీకు చెబుతాను.
శాస్త్రం విధించిన కర్మలను, నిషేధించిన కర్మలను, కర్మత్యాగాన్ని గురించి తెలుసుకోవాలి. కర్మతత్వం దుర్విజ్ఞేయమైనది. కర్మలో తన అకర్తృత్వాన్ని, నైష్కర్మ్యాన్ని, కర్మను అంటే సర్వకర్మల ఆశయమైన బ్రహ్మాన్ని చూసేవాడు మనుష్యులందరిలోనూ బుద్ధమంతుడు, జ్ఞాని, యోగయుక్తుడు, సర్వకర్మలకు కర్త, కృతకృత్యుడు అవుతున్నాడు. ఎవరి కర్మాచరణ ఫలతృష్ణారహితంగా ఉంటోందో, ఎవరి శుభ అశుభ కర్మల పట్ల కర్తృత్వ బుద్ధి జ్ఞానాగ్నిచేత దగ్ధమైనదో అతన్ని బ్రహ్మవేత్తలు పండితుడు అని అంటారు. కర్మఫలాసక్తిని పరిత్యజించి సర్వదా పరితృప్తుడై దేనిని ఆశ్రయించకుండా కర్మలను ఒనర్చేవాడు ఏమీ ఒనర్చని వాడే అవుతాడు. ఎందుకంటే అతని కర్తృత్వ బుద్ధి జ్ఞానాగ్నిలో దగ్ధమైంది.